సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. అపోస్తుల కార్యములు నాలుగు పదమూడు. గొర్రెపిల్ల రక్తములో కడగబడిన వారందరూ మచ్చ డాగు లేక ఉందురు. పరలోకంలోని దేవదూతలు కూడా వారిలో దోషమును కనుగొనలేరు. ఎంత గొప్ప రక్షణ, ఎంత గొప్ప రక్షకుడు! నీవు నిజముగా యేసుక్రీస్తు ప్రభువును నీ స్వంత రక్షకునిగా అంగీకరించిన యెడల దేవుని ఆత్మ నిన్ను ఎప్పటికీ తన వానిగా చేసుకొని నీకు దైవ స్వభావమును అనుగ్రహించును. ఇది కేవలము దేవుని కృప ద్వారానే కలిగెను గాని ఏ మానవుడు కాదు. అందుచేతనే నీ వెచ్చటికి వెళ్ళినను ప్రభు యొక్క మహిమతో ప్రకాశించెదవు. ఒకసారి ఒక వ్యక్తి రోజా పుష్పముల పొద కింద నుండి కొంత మట్టిని తీసుకునినప్పుడు రోజా పుష్పముల సువాసన ఆ మట్టిలో నుండి వచ్చుట గమనించెను. అదేవిధముగా ఆయన పాదముల చెంత నీవు ఎంత సమయమును గడిపెదవో అంతగా నీ జీవితంలో ప్రతి భాగము ఆయన మహిమతో, సౌందర్యముతో, శక్తితో నింపబడును. ఈ భూమి మీద మన పరలోకపు పిలుపు ఇదియే. ఈ భూమి మీద నీకు ఏ ఉద్యోగమైనను ఉండవచ్చును గాని ఆయన పరిశుద్ధత యొక్క సువాసన నీ మీద కనబడును. అంతేగాక దేవుడు మనలను ఎడతెగక నడిపించుదునని వాగ్దానము చేసెను. యెషయా యాభై ఎనిమిది పదకొండు. ఈ ఏర్పాటు ప్రతి విశ్వాసికి కలదు. పాత నిబంధనలో కేవలము ప్రధాన యాజకుడు మాత్రమే దేవుని మనసును గ్రహించగలిగేవాడు. కానీ ఇప్పుడు ప్రతి విశ్వాసికి ఆయన చిత్తమును తెలుసుకుని ఆధిక్యత కలదు. యోహాను నాలుగు ముప్పై నాలుగు, ఆరు ముప్పై ఎనిమిది, ఏడు పదిహేడు, ఎనిమిది ఇరవై ఎనిమిది, తొమ్మిది ముప్పై ఒకటి. మనం ఆయన చిత్తము నెరిగి దాని ప్రకారము చేసిన యెడల ఆయన ప్రేమానురాగములను మనము పొందగలము. మత్తయి పన్నెండు యాభై, మార్కు మూడు ముప్పై ఐదు, లూకా ఎనిమిది ఇరవై ఒకటి. వ్యక్తిగత, కుటుంబ, సంఘ అవసరతలో దేవుని చిత్తమును తెలుసుకున్నట్లు ఆయన దేవుని మనసును బయలుపరచగోరుచున్నాడు. అప్పుడు ఆయన పరిమళము మన ద్వారా ప్రకాశించును. దేవుని నడిపింపు ద్వారా ప్రతి పరీక్షలో నీవు విజయము పొందగలవు. నీ కొరకు సముద్రములో త్రోవ కలుగజేయువాడును, వడిగల జలములలో మార్గము కలుగజేయువాడును ఆయనే. యెషయా నలభై మూడు పదహారు. ఆయన ప్రేమగల నేర్పరితనము గల హస్తముల ద్వారా నీవు ఎట్టి అంధకారములో నుండి అయినను లోయ నుండి అయినను సురక్షితముగా నడిపించబడదువు. సాతాను యొక్క ఎదిరింపు నీకు తెలియకపోయినను, అంధకారము నిన్ను చుట్టుముట్టినను ఆయన నడిపింపు ద్వారా నీవు ఆయన స్వరమును వినగలవు. భయపడకుము, ఇక్కడ కూడా మార్గము కలదు. ఇది అనుదినము ప్రతి గంట నీ యొక్క అనుభవము కాగలదు.